నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో మనం చూసుకుంటే మున్సిపాలిటీ అధికారులు మరియు దానికి సంబంధించిన అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రవాస బ్యాచులర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళను లక్ష్యం చేసుకుని ఈ యొక్క తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. పర్వానియా గవర్నరేట్లోని ఇంజనీరింగ్ ఆడిట్ మరియు ఫాలోఅప్ డిపార్ట్మెంట్ నుంచి తనిఖీ బృందాలు క్షేత్రస్థాయిలో పర్యటనలు, తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాయని చెప్పి కువైట్ మున్సిపాలిటీ యొక్క పబ్లిక్ రిలేషన్స్ విభాగం ప్రకటించింది. అలాగే ఈ యొక్క తనిఖీలు విద్యుత్ మంత్రిత్వ శాఖ, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరియు సంబంధిత ప్రభుత్వ ఏజెన్సీల సహకారంతో షెడ్యూల్ చేయబడిన ప్రణాళిక ప్రకారం తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నామని చెప్పేసి కువైట్లోని అన్ని గవర్నరేట్లలో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము. ఇటీవల పర్వానియా గవర్నరేట్లో నిర్వహించిన తనిఖీలలో భాగంగా 12 ప్రవాస బ్యాచులర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఇళ్లకు విద్యుత్తును నిలిపివేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే వాళ్లకు ఇంతకు ముందే హెచ్చరికలు జారీ చేశామని చెప్పి కువైట్లోని నివాస ప్రాంతాలలో నివసించకూడదు, మీరు వేరే ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పేసి, అలాగే వాళ్ళు కువైట్ చట్టాలను అతిక్రమించడం వల్ల వాళ్ళకైతే విద్యుత్తును నిలిపివేశామని చెప్పేసి, అలాగే ఆల్ ఫిర్దోస్ ప్రాంతంలో మరో 12 ఉల్లంఘనలు జారీ చేసినట్లు మున్సిపాలిటీ అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లోని నివాస ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, నివాస ప్రాంతాలంటే కానీ కువైట్ ఫ్యామిలీలు, కువైట్ కుటుంబాలు నివసించే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ప్రవాస బ్యాచులర్లు, పెళ్లి కాని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నివసించేదానికి కువైట్ చట్టాల ప్రకారం అనుమతించబడదు. కాబట్టి కువైట్లోని కువైట్ ఫ్యామిలీల మధ్య నివసిస్తూ ఉన్న పెళ్లి కాని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో మీరు ఇతర ప్రాంతాలకైతే వెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే కైతాన్ కానీ, సాల్మియా కానీ, లేకపోతే ఇతర ప్రాంతాలలో అయితే ప్రవాసులు చాలామంది ఉన్నారు. కాబట్టి అటువంటి ప్రాంతాలలో మీరు వెళ్ళడం ఉత్తమం. లేకుంటే కానీ మీ యొక్క ఇళ్లకు కరెంటు ముందుగా కట్ చేస్తారు, తర్వాత వాటర్ కట్ చేస్తారు, తర్వాత మీ యొక్క సామాన్లు తీసుకుని వెళ్ళమని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.